చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని వాళ్ళు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్నారంటే అప్పుడు ఈ యొక్క 94 ముందు మనకి కారంచేడు సంఘటన కానీ చుండూరు సంఘటన జరిగింది. ఈ రెండు సంఘటనలు జరిగినప్పుడు దళితులందరూ కూడా చాలా ఐక్యమై ముఖ్యంగా మాలామాదిగలందరూ కూడా ఒక అన్నదమ్ముల్లా కలిసి ఏం చేశారంటే అప్పుడు మనకి ఒక యూనిటీగా ఉండి మనకి బాబాసాహెబ్ ఇచ్చిన ఒకే ఒక ఆయుధం ఓటు, ఓటు అనే ఆయుధాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవడానికి ముందుకు వచ్చారన్నమాట. వస్తే అదే టైంలో బీఎస్పీ పార్టీకి కూడా బీసీ కులంలో ఉన్నటువంటి మేజర్ కులం అయినటువంటి మెజార్టీ కులం ఏదంటే యాదవ 8% ఉంటారు. 8% ఉన్న యాదవులు, అదేవిధంగా 5% ఉన్న గౌడస్, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఉన్న బడా నాయకులు అందరూ కూడా ఏం చేశారు, బీఎస్పీ సపోర్ట్ చేసేప్పుడు అప్పుడు 1994లో ఒక వేవ్ అనేది ఏర్పడింది. ఆ వేవ్ అనేది ఏర్పడితే 1994లో అందరూ కూడా మీడియా కానీ ఇతరత్రంగా సర్వేలు కూడా ఏం చెప్పారంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ టార్గెట్, ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ అధికారంలోకి వచ్చే పార్టీ ఏదంటే బీఎస్పీ పార్టీని చాలామంది అనుకున్నారు. కానీ దురదృష్టం కొద్దీ ఏం చేశారో తెలుసా, అప్పుడు ఎన్టీ రామారావు కూడా భయపడిపోయి ఒక 78-80 సీట్ల వరకు రాజ్యాధికారంలో మీతో పొత్తుగా మీకు భాగం ఇస్తామని మనకి కాన్షీరామ్ గారు పిలిపిస్తే కొంతమంది ఈ యొక్క లోకల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, సోకాల్ నాయకులు ఎవరైతే తొత్తులుగా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఈ మన వాళ్ళు చంపిన పార్టీతో మనం ఎలా పొత్తు పెట్టుకుంటాం, మన వాళ్ళతో మనం తన్నుతున్న పార్టీ మనం ఎలా పొత్తు పెట్టుకుంటాం అని ఏం చేశారంటే మనం రెచ్చగొట్టడం ద్వారా మనం రెచ్చగొట్టి ఏం చేశారంటే మనం రాజ్యాధికారం రానివ్వకుండా 1994లోనే ఈ బహుజనులందరూ కూడా కోల్పోయారన్నమాట. కోల్పోవడం వల్ల అప్పుడు నుండి ఇప్పుడు వరకు కూడా 30 ఏళ్ళ నుండి ఇప్పుడు వరకు కూడా మనం ఇలా తగాదాలు పడతానే ఉన్నాం. ఇలాగైనా ఒకరంటే ఒకరు పడకుండా ఉండడం వల్ల ఈరోజు ఇప్పుడు కూడా అధికారం రాలేని పరిస్థితి మనకు కనపడుతుంది. మనందరూ కూడా ఇప్పుడైనా మేల్కొల్పి నా దృష్టిలో మీరు 25 సంవత్సరాల్లో వదిలేసేయండి. అలా వదిలేసి నాకు మీరు లెక్కలో తీసుకోవద్దు. లెక్కలో తీసుకోకుండా జస్ట్ ఇప్పుడే 10th అయిన తర్వాత పీజీలు చేసే వరకు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా మనం ఒక యూనిటీగా తయారు చేయాలి. యూనిటీ తయారు చేసి వీళ్ళందరూ కూడా అంబేద్కరిజం అంటే ఏంటి, బహుజనవాదం అంటే ఏంటి, ఈ భారత రాజ్యాంగం రాయక ముందు మన పరిస్థితి ఎలా ఉంది, భారత రాజ్యాంగం రాసిన మన పరిస్థితి ఎలా ఉంది, ఈ రెండు కంపారిజన్ కానీ చెప్పగలిగితే మనం ఒక వాళ్ళ ఇన్స్పిరేషన్ చేయగలిగితే కనుక మనం ఈ ఇప్పుడు నుండే ఇప్పుడున్న పై 10th class అయినాడు పీజీ అయిన మధ్యలో అందరూ కూడా ఒక నాలెడ్జ్ అని పెరగడం వల్ల ఏమవుతుందంటే రాబోయే 10-20 సంవత్సరాల తర్వాత మనం వాళ్ళ ఓట్లతోనే మనం రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంటుంది. నా దృష్టిలో 25 సంవత్సరాలు వదిలేసేయండి.